Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు ఒక సామెతకి సంబంధించిన కథ చెప్పబోతున్నాను. ఇంతకీ ఆ సామెత ఏంటంటే కీడెంచి మేలెంచాలి. ఇప్పుడు కథ చూద్దాం. మారుమూలన ఉండే ఒక గ్రామంలో చిన్నక్క పెద్దక్క అనే ఇద్దరు మధ్య వయసు స్త్రీలు ఉండేవారు. వారికి కొన్ని మేకలు ఉన్నాయి. మేకలకి మేత కోసం ఇద్దరు మేకల్ని తోలుకొని అడవికి వెళ్ళేవారు. రోజులాగే ఒకరోజు చిన్నక్క పెద్దక్క మేకల్ని తోలుకొని అడవికి వెళ్ళారు. అడవిలోని మేకలు మేత మేస్తున్నాయి. అకస్మాత్తుగా ఒక పెద్ద వర్షం రావడం మొదలుపెట్టి ప్రారంభమైంది. చిన్నక్క, మనిద్దరం ఈ చెట్టు కింద ఉందామా, మన ప్రాణాన్ని కాపాడుకోవచ్చు అంటుంది పెద్దక్క. అప్పుడు చిన్నక్క అంటుంది, వద్దు పెద్దక్క అన్ అప్పుడు పెద్దక్కకి కోపం వచ్చి, మరి ఇక్కడే ఉండి తడుద్దామంటావా అంటుంది. అప్పుడు చిన్నక్క, నా ఉద్దేశం అది కాదు పెద్దక్క, ఇక ఈ వర్షాన్ని చూస్తుంటే ఈ వర్షంలో పిడుగులు కూడా వచ్చేటట్టుంది. మన పెద్దవాళ్ళు చెప్పినట్టు కీడెంచి మేలంచాలి. అందుకనే ఈ చెట్టు కింద ఉండడం చాలా ప్రమాదకరం. అందుకనే మనం కొంచెం దూరంలో ఉన్న ఆ పాత మండపం దగ్గరికి వెళ్దాం, అక్కడైతే మనకి క్షేమంగా ఉంటుంది అంటుంది. అప్పుడు పెద్దక్క అంటుంది, ఇలాంటి వర్షాలు మనం ఎన్ని చూడలేదు చిన్నక్క, అమ్మా నువ్వు అంత భయపడవలసిన అవసరం లేదు, కావాలంటే నువ్వు వెళ్ళు ఆ పాత మండపం దగ్గరికి, నేను ఈ మేకల్ని తోలుకొని చెట్టు కింద ఉంటాను అంటుంది. పిడుగు సరిగ్గా ఆ చి పెద్దక్క ఉన్న చెట్టు మీదనే పడింది. పాపం పెద్దక్క చనిపోయింది. పెద్దక్క పెద్దలు చెప్పిన మాటలు వినకుండా ఆ చెట్టు కింద ఉండి తన ప్రాణాన్ని కోల్పోయింది. కానీ చిన్నక్క మాత్రం పెద్దల మాటల్ని విని పెద్దల మాటల్ని విని ముందు జాగ్రత్తగా వెళ్ళి ఆ పాత మండపం దగ్గర నించుంది. చూసారా ఫ్రెండ్స్, కీడెంచి మేలెంచడం అనే సామెత ఎంత బాగా రుజువైందో. మీకు స్టోరీ బాగా అర్థమైంది అనుకుంటున్నాను friends. See you, tata, bye bye.